రాష్ట్ర రహదారులు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ వికే విజయశ్రీ శుక్రవారం బిఎన్ రోడ్డును పరిశీలించారు. ఎన్డీబీలో నిధులు మంజూరైనప్పటికీ భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించలేదు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు విస్తరణ పనుల కోసం చోడవరం సబ్ కోర్టులో న్యాయవాదులు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం కూడా వేశారు. గత 4 సంవత్సరాల నుండి ఈ రోడ్డు అభివృద్ధికి నోచుకోలేదు. పెద్ద పెద్ద గోతులు ఏర్పడి ప్రజలు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో సిఈ విజయశ్రీ గంధవరం నుండి రోలుగుంట వరకు బిఎన్ రోడ్డును, శిథిలమైన రోడ్డును, విజయరామరాజుపేట వంతెనలను పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు రోడ్లు, వంతెనల దుస్థితిని, ప్రజల రవాణా కష్టాలను ఆమెకు వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్డీబీ నిధులతో బిఎన్ రోడ్డు మరమ్మతులు తక్షణమే ప్రారంభిస్తామని తెలిపారు.
ఏ పనున్నారు మేడం, లాస్ట్ గవర్నమెంట్ అయితే క్లోజ్ మేడం. అప్పుడు ఏంటంటే యాక్చువల్గా అయితే పోల్ చేసి క్లోజ్ చేసి ఉండేది మేడం. షుగర్ ఫ్యాక్టరీ నుంచి డబ్బులు తెచ్చి మన క్వారీ వాళ్ళతో మాట్లాడి ఆ హోల్ని మనం తప్పించాం మేడం. ఒక బ్లాక్ క్లోజ్ చేసి మామూలు టెంపరీగా మనం వేయించాం మేడం. దానికి ఏటవుతుందంటే మేడం, ఎక్కువ వర్షం పడినప్పుడు దాని మీద నుంచి వచ్చేస్తుంది మేడం వాటర్. ఎక్కువ ఇక్కడ ఇక్కడ పడుతుంది.